భారతీయ జనతా పార్టీ నూతన మంచిర్యాల జిల్లా అధ్యక్షుని బాధ్యత చేపట్టిన నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ గారికి భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు, శుభాభినందనలు. వెంకటేశ్వర్ గౌడ్ గారు చాలా సీనియర్ నాయకులు. బీజేపీ అనేది ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఒక సిద్ధాంతం కొరకు పనిచేసే పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ లెక్కనో టీఆర్ఎస్ పార్టీ లెక్కనో నేను ఎమ్మెల్యే, నా భార్య డిస్టిక్ ప్రెసిడెంటు, నా జీవితాంతం డిస్టిక్ ప్రెసిడెంట్ ఉంటాము, అటువంటి పార్టీ కాదు ఇది. దీనికి సంస్థాగత ఎన్నికల పర్వం నిర్వహించడం జరిగింది. సంస్థాగత ఎన్నికల్లో భాగంగా ముందు సభ్యత్వము, సభ్యత్వం తర్వాత క్రియాశీలక సభ్యత్వము, బూత్ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు, దాంట్లో భాగంగా ఒక సిస్టమ్ ప్రకారం నిజమైన ప్రజాస్వామ్యం కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక కార్యకర్త, ఒక కింద స్థాయి కార్యకర్త ఎక్కడికైనా ఎదగగలడు అనేది కేవలం భారతీయ జనతా పార్టీలోనే సాధ్యం. వెంకటేశ్వర్ గౌడ్ గారు చిన్నప్పటి కార్యకర్త, చిన్నప్పటి నుంచి చెన్నూరులో ఆయన పేరే బీజేపీ వెంకన్న. అటువంటి కార్యకర్తని ఈరోజు గుర్తించి మా రాష్ట్ర పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షునిగా వారిని నియమించినందుకు వారికి శుభాభినందనలు. త్వరలోనే పదమూడో తేదీ నాడు వారు బాధ్యతలు చేపడతారు. నూతన మంచిర్యాల జిల్లా బీజేపీ కమిటీ అంటే ఒక మూడు నాలుగు నెలల నుంచి మేము అందరం దీని గురించే పనిచేసినాం. సభ్యత్వము, క్రియాశీలక సభ్యత్వము, బూత్ కమిటీలు ఇవన్నీ చేసుకుంటూ వచ్చినాం. ఇదంతా ప్రక్రియ కూడా ఇప్పుడు పూర్తయింది. త్వరలోనే నూతన రాష్ట్ర అధ్యక్షులను కూడా పార్టీ నియమిస్తుంది. నూతన రాష్ట్ర అధ్యక్షులు, నూతన జిల్లా అధ్యక్షులు, నూతన మండల అధ్యక్షులు, నూతన బూత్ అధ్యక్షులు, వీళ్ళందరినీ ఒక కొత్త ఉత్సాహంతో రాబోయే రోజుల్లో ప్రజల్లోకి వెళ్ళి ఇవాళ ఉన్న మన తెలంగాణలో ఉన్న పరిస్థితి చూస్తే చార్ సౌ బీస్ కాంగ్రెస్ ప్రభుత్వము, ఫోర్ ట్వంటీ ప్రభుత్వము ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చారు, ప్రజలను మోసం చేశారు. మోసం చేసి ఇవాళ అధికారంలోకి వచ్చారు. పద్నాలుగు నెలలు అయింది ఇవాళ అధికారంలోకి వచ్చి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుట్ల పూర్తిగా విఫలమైంది. ఇవాళ ప్రజలందరూ కూడా ఏదైతే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి పట్టిన గతి తొందరలోనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి కూడా అదే గతి పడుతుంది. తొందరలోనే మనం చూసినాం, లోక్సభ ఎన్నికలతో పాటు ఒరిస్సాలో ఎన్నికలు జరిగినాయి, తర్వాత హర్యానాలో ఎన్నికలు జరిగినాయి, మహారాష్ట్రలో ఎన్నికలు జరిగినాయి, మొన్న ఢిల్లీలో ఎన్నికలు జరిగినాయి. ఈ నాలుగు ఎన్నికలలో కూడా బీజేపీ పార్టీ భారీ మెజారిటీతోటి ఊహించని విధానంగా, అంటే బీజేపీ వైపు ప్రజలు చూస్తారు, నరేంద్ర మోదీ గారి నాయకత్వం వైపు ప్రజలు చూస్తారు. భారీ మెజారిటీతోటి బీజేపీ ఈ నాలుగు రాష్ట్రాలలో గెలిచింది. నెక్స్ట్ ఖచ్చితంగా బీజేపీ తెలంగాణలో కూడా అధికారంలోకి రాబోతుంది. రాబోయే ఎన్నికలు ముఖ్యంగా నేను అందరినీ కోరేది ఒకటే, ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల ఇరవై ఏడో తేదీ నాడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేసింది. రైతులకు రుణమాఫీ ఇంకా చక్కగా కాలేదు. రైతులకు రైతు భరోసా పేరు మీద ఎకరం ఉన్నోళ్ళకి ఇష్టమంటారు, మరి ఎవరికి పైసలు వచ్చినాయి? ఎకరం ఉన్నోళ్ళకు కూడా చాలామందికి రాలే. గమ్మత్ ఏంటంటే నా ఫోన్లో కూడా జనవరి ఇరవై ఏడు నాడు మెసేజ్ వచ్చింది నా ఫోన్కి, నా అకౌంట్లో పైసలు జమ చేసినామని. జనవరి ఇరవై ఏడు నాడు జమ చేసిరట వాళ్ళు. మరి ఇప్పటివరకు నా ఖాతాలో పైసలు జమ కాలే. ఇట్లా రైతులను మోసం చేసిర్రు. సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎక్కడ పోయినాయి సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు? మీ బోనస్ ఎక్కడ పోయింది? రైతుల ధాన్యం కొని ఇప్పటి వరకు మీరు బోనస్ చెల్లించలేదు. ఇట్లా రైతులను, కౌలు రైతులను, కూలీ రైతులను మోసం చేసిండ్రు, అన్ని వర్గాలను. ఇప్పుడు ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నది కనుక ఎమ్మెల్సీ ఎన్నికల్లో యువకులకు, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే యాభై వేల ఉద్యోగాలు ఇప్పటికే ఇచ్చినామని అంటాడు. మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్కి పోతే ఇప్పటి వరకు పద్నాలుగు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారు. పద్నాలుగు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే నువ్వు యాభై వేల ఉద్యోగాలు ఎట్లా ఇచ్చినావు? నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది? నీ నాలుగు వేల నిరుద్యోగ భృతి పద్నాలుగు నెలలంటే ఒక్కొక్క యువకునికి ఈ ప్రభుత్వం యాభై ఆరు వేల రూపాయలు బాకీ ఉన్నది. ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పిఆర్సీ ఇంకా అమలు చేయలే. తెలంగాణ వచ్చినాక రెండో పిఆర్సీ అమలు చేయలేదు. డిఏ ఏరియర్స్ ఉన్నాయి ఇంకా ఇవ్వాల్సినవి. రిటైర్డ్ ఉద్యోగస్తుల పరిస్థితి అదే ఉన్నది. ఇట్లా ఉద్యోగస్తులను మోసం చేసిండ్రు. కాంట్రాక్ట్ లెక్చరర్లు, పార్ట్ టైం లెక్చరర్స్ ఇలా వాళ్ళను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి మోసం చేసిండ్రు. సమాన పనికి సమాన వేతనం లేదు. మొన్న మనం చూసినాం, ఏదైతే సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు దాదాపు నెల రోజులు ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో నెల రోజులు వాళ్ళు దీక్షలు చేసిండ్రు, వాళ్ళ సమస్య పరిష్కరించలే. ఇట్లనే అంగన్వాడీ ఈ ప్రభుత్వం వచ్చినాక పద్నాలుగు నెలల ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగస్తులు, మనం ఐటీడీఏ వాళ్ళకి చూస్తాం, ఊట్నూరులో పెద్ద ఎత్తున వాళ్ళు కూడా ధర్నా చేయడం జరిగింది. రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో. ఇంకొకటి చాలా క్లియర్గా అర్థమవుతుంది, టీఆర్ఎస్ పార్టీ గెలవమనే నమ్మకం, వాళ్ళకు గెలుస్తామనే నమ్మకం లేదు టీఆర్ఎస్ పార్టీకి. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ క్యాండిడేట్లనే పెట్టలే ఎమ్మెల్సీ ఎన్నికల్లో. టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతు తెలుపుతుంది.
మొన్న కేటీఆర్ అంటుండు, కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ తోటి మాట్లాడితే ఈ పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి రాకపోతుండే అని. అంటే కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒకటై బీజేపీ అభ్యర్థులను ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తుర్రు. ఇది చాలా క్లియర్గా అర్థమవుతుంది. నేను అందరినీ కోరేది, పట్టభద్రులను, ఉపాధ్యాయులను అందరినీ కోరేది ఒకటే, ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను పెద్ద ఎత్తున గెలిపించండి. బీజేపీ మీకు అండగా ఉంటుంది. గతంలో త్రీ త్రీ సెవెంటీన్ జియో మీద కొట్లాడింది బీజేపీ పార్టీ. అప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు కొట్లాడితే వారిని అరెస్ట్ చేసి వారిని జైలుకు కూడా పంపడం జరిగింది. నిరుద్యోగుల విషయంలో కొట్లాడింది బీజేపీ పార్టీ. ఇట్లా అన్ని వర్గాలకు అండగా ఉండి కొట్లాడే పార్టీ బీజేపీ పార్టీ కనుక ఖచ్చితంగా రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ యొక్క అభ్యర్థులను, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ కావచ్చు, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కావచ్చు, బీజేపీ అభ్యర్థులను గెలిపియండి. బీజేపీ అభ్యర్థులు మీకు అండగా ఉంటారు. పిఆర్సీ విషయంలో, పెండింగ్ ఉన్న ఏరియర్స్ డిఏ విషయంలో, అదేవిధంగా మన స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్, ఇలా కాలేజెస్ నడుపుకునే ఓనర్స్ అందరూ కూడా పాపము దివాలా తీస్తున్నారు ఆర్థికంగా. వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరి తరఫున కూడా భారతీయ జనతా పార్టీ కొట్లాడింది. మేమందరినీ కూడా కోరేది, ఖచ్చితంగా మీరు రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపియండి. రెండో విషయం, స్థానిక సంస్థ ఎన్నికలు. స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు పెట్టినా భారతీయ జనతా పార్టీ స్థానిక సంస్థ ఎన్నికలు ప్రతి పంచాయతీలో, ప్రతి వార్డులో, మున్సిపల్ కార్పొరేషన్ ప్రతి కార్పొరేషన్లో కూడా ప్రతి కార్పొరేటర్ని కూడా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేపిస్తాము. బీజేపీ స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడైనా కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఇక్కడున్న ప్రజలకందరికి కూడా కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పోయింది. కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరు గ్యారంటీల పేరు మీద మోసం చేసిందో ప్రజలందరికీ కూడా అర్థమైంది. కనుక స్థానిక సంస్థలు ఎప్పుడు పెట్టినా కూడా మేము సిద్ధము, మేము రెడీ. ఎప్పుడు పెట్టినా కూడా ఏ ఏ వార్డు, ఏ ఊరు, ఏ మున్సిపల్ వార్డు ఏది కూడా వదిలిపెట్టే సవాలే లేదు. స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీని పెద్ద ఎత్తున గెలిపించి మన మంచిర్యాల జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీలో, అన్ని జెడ్పీటీసీలో కూడా బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తామని తెలియజేస్తూ, నూతనంగా వచ్చిన బీజేపీ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను పెద్ద ఎత్తున గెలిపించాల్సిందిగా ఇక్కడున్న ఉపాధ్యాయులను, ఇక్కడున్న పట్టభద్రులందరినీ కూడా కోరుతూ ఈ సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు.